మన ఆత్మీయ జీవితమును, శరీర సంబంధమైన జీవితమును ఎంతగానో కాపాడుకున్నటువంటి వారముగా ఉంటాం. ఉదాహరణకి గుర్రములకు నోటికి కళ్ళెం పెట్టి వాటి శరీరం అంతటిని ఎలాగ తిప్పగలమో, ఎంత పెద్ద పెనుగాలినైనను తట్టుకొనడానికి వాడలోని చిన్న చుక్కాని చేత వాడను నలపగలమో, అలాగే ఎంత పెద్ద అడవినైనా ఒక చిన్న నుప్పు రవ్వతో కాల్చివేయగలమో, అలాగే శరీరంలోని ఒక చిన్న భాగమైన నాలుక చేత మన జీవితం అంతటిని నాశనమైనా చేయగలము, దానిని మంచి జీవముతో కాపాడనన్నా కాపాడగలము. కాబట్టి సాత్వికమైన నాలుక జీవవృక్షము అని దేవుని యొక్క వాక్యము తెలియజేస్తూ ఉన్నది. ఈ జీవము శరీర సంబంధమైన జీవితంలో కూడా నాలుకను కాపాడుకున్నవాడు, సాత్వికముగా మాట్లాడువాడు తన యొక్క సంబంధాలలో ఎంతో అనేకమైన సమస్యలను తప్పించుకున్నటువంటి వాడిగా ఉంటాడు. అదేవిధముగా అదే నాలుకలో కనుక కుటిలత ఉంటే, మన మాటలో కుటిలత అంటే యథార్థత లేని స్థితి ఉంటే అది ఆత్మకు భంగము కలిగిస్తుంది. నాలుకను కాపాడుకుంటే ఆత్మను కాపాడుకోగలుగుతాం. నాలుకను పాడు చేసుకుంటే ఆత్మను పాడు చేసుకుంటాం. జీ సంబంధములను, మనశ్శాంతిని కూడా పాడు చేసుకుంటాం. ఆత్మలో కుడి నాలుకలో మాటలో కుటిలత లేకుండా కాపాడుకున్నట్లయితే, యథార్థతను కాపాడుకున్నట్లయితే, మన మాట అవునంటే అవును, కాదంటే కాదుగా ఉండునట్లు కాపాడుకున్నట్లయితే మన ఆత్మకి భంగం అవదు, మన ఆత్మకు మలినం అవదు. నాలుకను కాపాడుకున్నట్లయితే స్వచ్ఛముగా ఆత్మను స్వచ్ఛముగా కాపాడుకొనగలము. నాలుకను ఆత్మను స్వచ్ఛముగా కాపాడుకున్నట్లయితే మన యొక్క హృదయమును, మనస్సును సమాధానముతో కాపాడుకొనగలము. మన హృదయము, మనస్సు సమాధానము కలిగి ఉన్నట్లయితే మనము ఆ దినమున ప్రతి విషయంలో కూడా మనము జయము చూడగలము, సమాధానము కలిగి ఆనందము కలిగి ఉండగలము. కాబట్టి సాత్వికమైన నాలుక శరీర సంబంధమైన జీవితానికైనా ఆత్మ సంబంధమైన జీవితానికైనా అది చక్కని జీవవృక్షమై మంచి జీవమైన ఫలములను ఇస్తూ ఉంటుంది. అదే కనుక మన మాటలో కుటిలత ఉన్నట్లయితే మన ఆత్మకు భంగం అవుతుంది, మన సమాధానము పాడవుతుంది, జీవితము ఇబ్బందులతో సమస్యలతో మనమే మార్చుకునేవాడుగా ఉంటాము. కానీ మన ఆత్మను కాపాడుకొని సత్యము కలిగి యథార్థతను కలిగి ఆత్మను కాపాడుకొని దేవునికి ఇష్టలుగాను సమాధానముగాను బ్రతుకుదాం. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన మా దేవ, నీ పరిశుద్ధ నామమునకే వందనములు, స్తుతులు, స్తోత్రము చెల్లిస్తున్నాము నాయన. మరొకసారి నీ పాదములు పట్టుకొని వచ్చినాము నాయన. నాలుకను మాటను జాగ్రత్తగా కాపాడుకున్నట్టుకు సహాయం చేయండి. నీ మాట అవునంటే అవును, కాదంటే కాదుగా ఉండమని చెప్పావు ప్రభా. ఆత్మకు మలినము కలిగించు మాటలు, ఆత్మకు భంగము కలిగించు కుటిలత మాలో నుండి తీసివేయండి. యథార్థత కలిగి స్వచ్ఛమైన ఆత్మ కలిగి నీకిష్టలుగా జీవించడానికి, సమాధానము కలిగి ఉండడానికి, మాలో మేము సమాధానము, నీతో సమాధానము, ఇతరులతో సమాధానము కలిగి జీవించగలిగిన మా మాటను కాపాడుకోవటానికి సహాయం చేయమని నజరేయుడా నీ హస్తానికి అప్పగించుకొనుచు ఈ దినము మా పనులలో, మా ప్రయత్నములలో, మా ప్రయాణాలలో నీ సన్నిధి అనుగ్రహించి నడిపించమని యేసు నామమున వేడుచున్నాం తండ్రి. ఆమేన్.